Hi friends, welcome back to Harish Vlogs. అయితే ఈరోజు మా యొక్క కస్టమర్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోబోతున్నాను. అయితే మేము వాషింగ్ మిషన్ పర్చేజ్ చేసామన్నమాట. వాషింగ్ మిషన్ మేము క్రోమాలో పర్చేజ్ చేసాం. క్రోమాలో పర్చేజ్ చేసి 25,000 పడింది మాకు. ఇది Whirlpool washing machine అనమాట. విత్ జిప్ కవరేజ్ అని ఎక్స్టెండెడ్ వారంటీ కూడా తీసుకున్నాం. జిప్ కవరేజ్ అంటే ఏం చెప్పారంటే వాళ్ళు మనకు ఈ వారంటీ అయిపోయే లోపల వన్ మంత్ ఉన్నా సరే ఏదైనా ప్రాబ్లం వస్తే కంప్లీట్ అమౌంట్ రీఫండ్ చేస్తాం, లేకపోతే రిప్లేస్మెంట్ చేస్తాం అని చెప్పి మనకు ఆ జిప్ వారంటీ అయితే అంటగట్టారు అనమాట. అయితే మనము పర్చేజ్ చేసినాక మనకు అది డెలివరీ అయిపోయింది. డెలివరీ అంతా బాగానే ఉంది. తర్వాత మనకు టెక్నీషియన్ వచ్చిందనమాట. నెక్స్ట్ డే టెక్నీషియన్ వచ్చి మనకు చూపెట్టినమాట. ఎప్పుడైనా సరే టెక్నీషియన్ వచ్చి ఓపెన్ చేస్తేనే దాని వారంటీ అప్లికబుల్ అంట. మనం ఓపెన్ చేసుకుంటే వారంటీ అప్లికబుల్ కాదంట, వారంటీ అనేది వాయిడ్ అయిపోతుందంట. అందుకని టెక్నీషియన్ కోసం వెయిట్ చేసినాం అనమాట. వెయిట్ చేసి టెక్నీషియన్ వచ్చి మొత్తం చేసిండు. మొత్తం సెట్ చేసి దానికి ఏది ఏ ఫంక్షనాలిటీ ఎట్లా అనేది మాకు ఎక్స్ప్లెయిన్ చేసిండు అనమాట. అయితే మనకు వచ్చేసి లోపల ఒక యూజర్ మాన్యువల్ వచ్చింది, డ్రైన్ పైప్ వచ్చింది, వేస్ట్ పైప్ ఒకటి వచ్చింది. అదేవిధంగా మనకు యూజర్ మాన్యువల్లో ఇంకా అడిషనల్ యాక్సెసరీస్ ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయన్నమాట. అయితే మనకు వచ్చిన టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో అతను మొత్తం మీద కాన్సన్ట్రేషన్ అడిషనల్ యాక్సెసరీస్ అమ్ముదామనే ట్రై చేసిండు, కానీ మనకు కంప్లీట్ ఫీచర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేయలేదు. అయితే మనకు ఏదేది ఎలా పనిచేస్తుంది అనేది కూడా కంప్లీట్గా చెప్పలేదన్నమాట. అయితే అడిషనల్ యాక్సెసరీస్ వచ్చి ఒకటి హార్డ్ వాటర్ సాఫ్ట్ కావడానికి ఒక అడిషనల్ యాక్సెసరీ, ఇంకా మనకు వచ్చేసి దానికి కావాల్సిన పైప్ అంట, పైపుకి సంబంధించిన ఒక యాక్సెసరీ ఉంది. అదేవిధంగా పౌడరు లాంటివి ఏదో కూడా తీసుకొచ్చారనమాట. అయితే మాకు అడిషనల్ యాక్సెసరీస్ ఏమొద్దనగానే వాడు ఏం చేసిండంటే మనకు ఏం చూపించలేదు, మనకు కరెక్ట్ ఫంక్షనాలిటీ అయితే ఏం చూపించలేదు అనమాట. సగం చూపించి సగం చూపించకుండా వెళ్ళిపోయిండు అనమాట. అయితే మీరు చూడొచ్చు, మేము మనకు అడిషనల్ యాక్సెసరీస్ ఏవైతున్నాయో అవి మనకు ఎట్లాగైనా సేల్ చేయాలని ట్రై చేస్తుండు. అయితే ఇది మాత్రం హార్డ్ వాటర్ సాఫ్ట్ వాటర్ చేయాల్సింది మాత్రం కంపల్సరీ అని చెప్పిండు అనమాట. అక్కడ టిక్ పెట్టి మరి చూడండి మా పాప ఎట్లా చూస్తుందో. ఓకే, సో అది చెప్పినాక మేము మాకేం వద్దని చెప్పినాక ఆయన ఏం చేసిండంటే అది తీసి పక్కకు పెట్టేసిండు. పక్కకు పెట్టేసి దబా దబా ఓపెన్ చేసిండు అనమాట. ఓపెన్ చేసి మన వాషింగ్ మిషన్ కింద ఒకటి మెటల్ లాంటిది ఉంది. మెటల్ది ఎందుకు పెట్టారంటే ట్రాన్స్పోర్ట్లో ఊగుతుంటే ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇటువంటిది మెటల్ది ఫిక్సింగ్ ఇస్తారంట. అయితే అది ఇప్పదీసి మనకు ఆ వాషింగ్ మిషన్ స్ట్రేట్గా నిలబెట్టి వెళ్ళిపోయిండు అనమాట. అయితే వన్స్ వెళ్ళిపోయాక మనకు డ్రైన్ ప్రాబ్లం వచ్చింది. ఇది 1.5 అవర్ మనకు మామూలుగా వాషింగ్ మిషన్లో అరౌండ్ 45 to 1 hour ఉంటుంది కదా. అయితే ఈ Whirlpool washing మిషన్లో మనకు వాషింగ్ వచ్చేసి 1 అవర్ 50 మినిట్స్ ఉందన్నమాట. 1 అవర్ 50 మినిట్స్ తర్వాత వాషింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. అయితే మనకు వచ్చేసి ఇది డ్రైన్ ప్రాబ్లం వచ్చింది, వాటర్ బయటికి పోవట్లేదు. అయితే మనకు సగంలోనే ఎర్రర్ మెసేజ్ వచ్చిందనమాట. సగంలోనే ఎర్రర్ మెసేజ్ వస్తే అతనికి కాల్ చేస్తే టెక్నీషియన్ ఏమంటుండంటే, ఇంకో టికెట్ రేజ్ చేసుకోండి, షోరూమ్ తోటి మాట్లాడుకోండి, నాకు సంబంధం లేదు, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వస్తా అన్నాడు అనమాట ముందైతే రేటింగ్ కోసము. తర్వాత మనకు ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదు, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మీరు షోరూమ్కి ఫోన్ చేసుకొని టికెట్ రేజ్ చేసుకోండి అని చెప్పిండు. సరే అని షోరూమ్కి ఫోన్ చేస్తే షోరూమ్ వాళ్ళు టికెట్ రేజ్ చేస్తామని చెప్పి వాషింగ్ మిషన్ టెక్నీషియన్తో టికెట్ రేజ్ చేశాను. నేనేమన్నా అంటే ఆల్రెడీ మనకు ఇది కొని వన్ డేనే అవుతుంది కదా, కొత్తది ఎర్రర్ మెసేజ్ వచ్చింది, మీరు రిప్లేస్మెంట్ చేయండి, మాకు ఇది వద్దు, డిఫెక్టివ్ ప్రోడక్ట్ మాకెందుకు, మళ్ళీ రిపేర్ చేయిస్తే మళ్ళీ ఇంకో ప్రాబ్లం వస్తుంది, ఆల్రెడీ జిప్ వారంటీ కూడా మీకు పర్చేజ్ చేసినాం కదా, మీరు చెప్పిన మాట విని అన్నాము. అయితే కొంచెం సేపు సతాయించారు అనమాట మమ్మల్ని, అట్లా కాదు మాకు టెక్నీషియన్ రావాలి, టెక్నీషియన్ జాబ్ షీట్ ఇవ్వాలి అది ఇది అని. అయితే మనకు లైన్గా కాల్స్ చేసామన్నమాట. లైన్గా టెక్నీషియన్కి ఒకసారి, వర్ల్పూల్కి ఒకసారి, టెక్నీషియన్కి ఒకసారి, వర్ల్పూల్కి ఒకసారి అట్లా లైన్గా కాల్ చేస్తే ఒక టెక్నీషియన్ అయితే పంపించిండు. టెక్నీషియన్ పంపిస్తే ఆ టెక్నీషియన్ వచ్చి మొత్తం ఇప్పదీసి వాషింగ్ మిషన్ లోపల డ్రైన్ పైప్కి హోల్ ఏదో లేదని మళ్ళీ అటాచ్ చేసి వెళ్ళిండు అనమాట. అయితే మేము చెప్పినాము ఆల్రెడీ ఒక ప్రాబ్లం వచ్చింది కదా, ప్రాబ్లం వచ్చినాక మళ్ళీ మాకు ఎందుకు ఇది ఇస్తుర్రు, రిప్లేస్మెంట్ రేజ్ చేయండి అంటే ఆ టెక్నీషియన్ ఏమన్నాడంటే మేము రిప్లేస్మెంట్ అప్రూవ్ చేస్తే మాకు జాబ్ ప్రాబ్లం అవుతుంది, మేము రిప్లేస్మెంట్ అప్రూవ్ చేయమని చెప్పి ఆ టెక్నీషియన్ వెళ్ళిపోయాడు అనమాట. అయితే చూడండి ఈ డ్రైన్ ఏదైతే ఉందో డ్రైన్ మనకు డౌన్లో ఉండాలని ఉంది, అయితే డౌన్లోనే ఉంది మనకు డ్రైన్ అంతా, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. చూడండి పైప్ కూడా కిందికే ఉంది. చూడండి ఈ విధంగా మనకు సెట్ చేసి వెళ్ళిండు అనమాట. అయితే టెక్నీషియన్ ఆ డ్రైన్ ఇష్యూ ఫిక్స్ చేసినాక ఏమైందంటే మనకు హాట్ వాటర్ ఏదైతే ఉందో హాట్ వాటర్తో వాషింగ్ ఉంటుంది కదా, అది పని చేస్తలేదు. ఏదైతే ఫంక్షనాలిటీస్ ఉన్నాయో ఒకదాని తర్వాత ఒకటి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. Whirlpool washing మిషనే డిఫెక్టివ్ లాగా ఉంది, మనకు ఈ ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ ఒకసారి క్రోమాకు కాల్ చేసినాం అనమాట. క్రోమాకు కాల్ చేస్తే మళ్ళీ టెక్నీషియన్ పంపిస్తాను, అరే మాకు టెక్నీషియన్ వద్దురా బాబు, మాకు రిప్లేస్మెంట్ కావాలి, ఈ బ్రాండ్ వద్దు వేరే బ్రాండ్ అంటే మేము రిప్లేస్మెంట్ చేయలేము, మాకు టెక్నీషియన్ జాబ్ షీట్ పంపించలేదు అది ఇది అని మాట్లాడారు. అయితే మేము వచ్చేసి Whirlpool కాల్ చేసాం అనమాట. Whirlpool కాల్ చేస్తే Whirlpool నుంచి ఒక అమ్మాయి ఎవరో కాల్ చేసారు అనమాట. కాల్ చేసి చాలా రూడ్గా మాట్లాడుతుంది. ఎట్లా మాట్లాడుతుంది అంటే అసలు మీకు రిప్లేస్మెంట్ ఎందుకు ఇవ్వాలన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే వచ్చింది డిఫెక్టివ్ ప్రోడక్ట్ కదా, మా దగ్గర వీడియో ఉంది, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మాకు ఛానల్ కూడా ఉంది, ఛానల్లో పెడతాం మేము, ఇట్లా చేస్తే మీ కస్టమర్ సర్వీస్ గురించి అందరికీ ట్వీట్ చేస్తామని చెప్తే అప్పుడు తగ్గి మేము ఒకసారి చూస్తాము, ఒకసారి వీడియో పంపించండి ఎర్రర్ మెసేజ్ అని అప్పుడు రిప్లేస్మెంట్ అనేది అప్రూవ్ చేసారు అనమాట. రిప్లేస్మెంట్ అప్రూవ్ చేయగానే అదే అయిపోలేదు, అక్కడితోటి అయిపోలేదు. మన రిప్లేస్మెంట్ అప్రూవ్ చేసినాక మళ్ళీ క్రోమా వాళ్ళు అసలు మాకు ఈమెయిల్ రాలేదు రిప్లేస్మెంట్ గురించి, మేము రిప్లేస్మెంట్ ఇవ్వలేము, మాకు జాబ్ షీట్ పంపించలేదు వాళ్ళు అని వాళ్ళు కొంచెం సేపు సతాయించారు అనమాట. అయితే ఈ విధంగా మనకు ఇక్కడ Whirlpool వాళ్ళు అక్కడ క్రోమా వాళ్ళు ఇద్దరు కుమ్మక్కయ్యి మనం సతాయించడం జరిగింది.
అయితే నేను జిప్ వారంటీ కూడా పర్చేజ్ చేసిన కదా, మనకు ఇది కనీసం ఈ సపోర్ట్ కూడా ఇవ్వకపోతే ఎట్లా? ఇది మా ఫస్ట్ పర్చేస్ కాదు. మేము ఇంతకుముందు ఏవైతే మా హోమ్ అప్లయన్సెస్ ఉన్నాయో దాదాపు అన్ని క్రోమాలను పర్చేస్ చేసినాం అనమాట. ఆ హిస్టరీ చూపించినాము, కస్టమర్ కేర్ కాల్ చేసి మాకు రిప్లేస్మెంట్ కావాలి, ఇది వద్దని చెప్పినాం అనమాట. చెప్తే లాస్ట్కి ఓకే అన్నారు. మాకు వర్ల్పూల్తో వాళ్ళతో మాట్లాడి రిప్లేస్మెంట్కి అయితే అరేంజ్ చేసారు అనమాట. అయితే మనకు ఇది ఆన్లైన్లో పర్చేస్ చేస్తుంటే ఈ బాధలే ఉండకపోయేవి, మనకు వెంబటే రిప్లేస్మెంట్ అయిపోయేది, వాపస్ ఇస్తే వాపస్ తీసుకొని మన డబ్బులు మనకు వచ్చేవి. కానీ మనకు ప్రాబ్లం వచ్చేసి షోరూంలో కొన్నందుకు మనల్ని బాగా సతాయిస్తారనమాట ఇట్లా. అయితే రిప్లేస్మెంట్ ఆల్రెడీ వాళ్ళ దాంట్లో రాసిన డిఫెక్టివ్ ప్రోడక్ట్ కనుక డెలివరీ అయితే విదిన్ 7 డేస్లో మనం రిప్లేస్మెంట్ అనేది అప్రూవ్ చేస్తాము అని రాసుందనమాట క్లియర్గా వాళ్ళ పాలసీస్లో. వాళ్ళ పాలసీస్లో రాసున్నా సరే మనల్ని సతాయిస్తారనమాట ఈ విధంగా. అయితే మీరు చూడండి, మీరు షోరూంలో కొనేటప్పుడు ఫస్టే అడిగి అన్ని కన్ఫర్మ్ చేసుకొని రికార్డ్ చేసుకొని తర్వాత మీరు పర్చేజ్ చేయండి. పర్చేజ్ చేసేటప్పుడు అయితే మనకు ఈ టెక్నీషియన్ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో ఎక్స్ప్లెనేషన్ అయితే మనకు ఎప్పుడు ఏ వాష్ పెట్టుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అనమాట. హీట్ వాటర్ ఎట్లా వస్తాయి అవన్నీ కూడా ఏం మనకు క్లియర్గా చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్, టెక్నీషియన్ అయితే వచ్చి మనకు ఇది ఇన్స్టాల్ చేసిపోయిండు అనమాట వాషింగ్ మిషన్. అయితే వాషింగ్ మిషన్ ఇన్స్టాల్ చేసినాక మనకు వచ్చేసి ఈ ఎర్రర్ మెసేజ్ వస్తుంది చూడండి. మనకు 1.5 అవర్ తిరిగినాక మనకు ఈ ఎర్రర్ మెసేజ్ వస్తుంది. తర్వాత వాటర్ అనేవి బయటికి పోతలేవు, మీరు చూడొచ్చు. పైప్ కూడా చాలా డౌన్లోనే ఉంది, వాషింగ్ మిషన్ అప్లో ఉంది, మంచిగా డౌన్లోనే ఉంది పైప్ కూడా. అయితే డ్రైన్ ఎర్రర్ వస్తుందని మనం టెక్నీషియన్కి ఫోన్ చేస్తే నాకు సంబంధం లేదు, నేను అంతసేపు నిలబడి చెక్ చేయను, నాకు సంబంధం లేదు, కస్టమర్ కేర్ కాల్ చేసి టికెట్ రేజ్ చేయండి అంటుండు. అయితే మనం దాని క్రోమాలో కొన్నాం అనమాట. ఇది క్రోమా కాల్ చేస్తే మేము బ్రాండ్తో టికెట్ రేజ్ చేస్తాం, 24 అవర్స్లో మీకు రిపేర్ అవుతుంది అంటే, మేము కొన్నది ఒకటే రోజు అయింది, రిపేర్ ఎందుకు, రిప్లేస్మెంట్ ఇవ్వండి అని అడిగితే రిపేర్ చెక్ చేశాక మీకు రిప్లేస్మెంట్ ఇస్తామంటారు వాళ్ళు. అయితే మేము డైరెక్ట్ షాప్కి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నాం ప్రస్తుతం వచ్చేసి. అయితే చూద్దాం ఏమంటారో. చూడండి, ఎర్రర్ మెసేజ్ వస్తే మనకు 25,000 పెట్టి వాషింగ్ మిషన్ కొని విత్ ఎక్స్టెండెడ్ వారంటీ మనకు ఎటువంటి సర్వీస్ అయితే లభించలేదన్నమాట వీళ్ళ తరఫున. చూడండి,
మొత్తం మీద రీప్లేస్మెంట్ అయితే తీసుకున్నాం అనమాట. రీప్లేస్మెంట్ తీసుకొని తర్వాత మేము వేరే బ్రాండ్ తీసుకుంటాము, మాకు Whirlpool వద్దు, చాలా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి IFB తీసుకున్నాము. IFB అయితే మనకు 30,000 పడింది, ఆ 25,000 పడితే 30,000 పడింది, ఇంకో 5,000 ఎక్స్ట్రా మన చేతిలో నుంచి పడింది అనమాట. ఎక్స్ట్రా వేసి ఇది పర్చేజ్ చేసినాం అనమాట. పర్చేజ్ చేస్తే టెక్నీషియన్ వచ్చి మనకి దీంట్లో 4 year warranty కూడా వచ్చింది. టెక్నీషియన్ వచ్చి ఇన్స్టాల్ చేసి ఇతను కూడా కొన్ని ఐటమ్స్ అయితే అమ్ముదామని చూసిండు. మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఏం అవసరం లేదు, దాదాపు మన దగ్గర అన్నీ ఉన్నాయి. లిక్విడ్ ఇంకా మా water, hard water, soft water వేసి అటువంటి అమ్మడానికి చూసిన అనమాట. చూడండి, మనకు కంప్లీట్గా అన్ఇన్స్టలేషన్ మొత్తం చూసే ఇన్స్టలేషన్ చేస్తున్నారు అనమాట మనకు వచ్చేసి. అయితే పాతది వచ్చేసి పాత వాషింగ్ మిషన్ ఏదైతే ఉందో అది మేము పర్చేజ్ చేసి డిఫెక్టివ్ ప్రోడక్ట్ అది నెక్స్ట్ డే పికప్ చేసుకున్నాం అనమాట. ఈ విధంగా మేము కొత్త వాషింగ్ మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇదైతే మేము వన్ డే యూజ్ చేసాం. యూజ్ చేస్తే బాగానే పనిచేస్తుంది ఇదైతే, దీనికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు.
LG లాగా. ఎల్జీ కాదు, Whirlpool.
LG last time ఇక్కడే ఉండే కదా.
Last time. అదే అదే.
నాకు చెప్తే వేసుకొని వచ్చేయాలి.
టబ్బా టబ్బు.
టబ్ లాగా వచ్చింది, థర్మాకోలే అది.
మేము ఇంకా వస్తున్నాయో తీసుకుందాం.
థర్మాకోల్.
ఎప్పుడు బట్టలు వేసుకోవడానికి ఫ్రీ డబ్బా అనుకుంటా.
అయిపోయింది.
మేము మా ఛానల్ కోసం తీసుకుంటున్నాము. లాస్ట్ టైంది Whirlpool తీసుకున్నాము, డ్రైన్ పని చేయలేదు, అది రిటర్న్ ఇచ్చేసి ఇది తీసుకున్నాము.
సరే.
వాటర్ డ్రైన్ ఫస్ట్ డేనే పని చేయలే.
ఆన్లైన్లో కొన్నారా మీరు?
లేదు, క్రోమా.
షోరూమ్.
4 years
4 years warranty ఉంది.
10 years spare support, ఫ్రీగా స్పేర్ పార్ట్స్ ఇస్తారా?
సపోర్ట్ ఇస్తారు, వారంటీ.
అంటే దాన్ని రిటర్న్ చేస్తారా?
అయితే మీకు ఇటువంటి ఎక్స్పీరియన్స్ అయి ఉంటే కమెంట్ చేయండి. అయితే ఇటువంటి ఎక్స్పీరియన్స్ మీకు అందరికీ అయి ఉంటుంది తప్పకుండా, ఎందుకంటే మనల్ని ఇలా సతాయిస్తూనే ఉంటారు. మీకు కనుక ఇటువంటి ఎక్స్పీరియన్స్ కనుక జరిగితే కమెంట్ రూపంలో చెప్పండి. Thank you very much.